అందరికీ నమస్కారం. ప్రపంచ శాంతికి, పంచభూత శాంతికి, విశ్వ మానవ కళ్యాణం కొరకు అనేక పూజ అభిషేక హోమాదులు నిర్వహించిన విశ్వశాంతి దీక్షాపరులు స్వయంభు శాలిగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠాధిపతులు పరమ పూజ్య బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి గురువు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. గురువుగారు గత అనేక దశాబ్దాలుగా మహాశివరాత్రి గురించి ప్రతిసారి కూడా పూజలు కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. మరి దీని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమః శివాయ. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. తల్లి.
గురువుగారు, రాబోతున్నది మహాశివరాత్రి. అయితే మీ పీఠంలో శ్రీ చాముండేశ్వరి పీఠంలో దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఉత్సవంతో పాటు జాగరణ కూడా చేస్తున్నారని విన్నాము. మరి ఈ జాగరణ ఎలా ఉండబోతుంది? రాబోయే ఈ శివరాత్రికి మీ పీఠం ద్వారా ఎలా అందరినీ తీసుకొచ్చే అవకాశం ఉందంటారు?
చాలా గొప్పగా శివరాత్రి వేడుకలు జరుగుతాయమ్మా. మనకి జన్మకో శివరాత్రి అంటుంటాం. మరి జన్మకో శివరాత్రి అన్నప్పుడు మన జన్మలో ఎన్నో సంవత్సరాలు గడిచిపోతాయి కదా, మరి జన్మకో శివరాత్రి ఏంటి అనే కాన్సెప్ట్లో మనం గమనించినట్లయితే మనం ఎన్నో రకాలైనటువంటి రాత్రులు గడిపినా ఈ మహాశివరాత్రి అనేది ప్రత్యేకమైన రాత్రిగా స్వామివారి అనుగ్రహంతో జాగారం చేయమని స్వామివారు చెప్పారు. ఇక్కడ మనకి మూడు వందల అరవై ఐదు రాత్రులు, మనకి మూడు వందల అరవై ఐదు రాత్రులు ప్రత్యేకమైన శివరాత్రులు, మాస శివరాత్రులు వస్తాయి. అవి ఒక పదకొండు వస్తాయి. పన్నెండవ అద్భుతమైనటువంటి శివరాత్రి ఏదైతే ఉందో అదే మహాశివరాత్రిగా మనం రేపు జరుగు మాఘమాసంలో వస్తుంది. ఈ పదకొండు మహాశివరాత్రులు, శివరా మాస శివరాత్రులు, అలాగే మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత చెప్పాలంటే మూడు వందల అరవై నాలుగు రాత్రుల యొక్క ప్రత్యేకత ఏదైతే ఉంటుందో దాన్ని మించిన శక్తి మనకి ఈరోజు జాగారం చేయటం వల్ల వస్తుంది. అంటే మూడు వందల అరవై నాలుగు రాత్రులను మనం నిద్రకు ఉపక్రమిస్తాం సహజంగా. అటువంటి దాంట్లో వచ్చే శక్తి ఏదైతే ఉందో ఈ మూడు వందల అరవై ఐదో రోజు అనుకుందాం, ఇది చివరిగా రోజు అనుకుంటాం, ఈ శివరాత్రి టు ఈ శివరాత్రి లెక్కలు ఉగాది నుంచి ఉగాది లోపు ఆ యొక్క శివరాత్రి యొక్క శక్తి మనకి అతీతమైనటువంటి ఎనర్జీని మనకి ఇస్తుందన్నమాట. కాబట్టి ఆ శివరాత్రిని మనం అన్నింటికంటే శక్తివంతమైన రాత్రిగా మనం జాగారం చేయటం వల్ల వస్తుంది. ఇదే నిద్రపోవడం వల్ల ప్రతి రాత్రి మనకి శక్తి వస్తుంది. ఇక్కడ జాగారం చేయటం వల్ల నిద్ర మనకి శక్తి వస్తుంది. అయితే ఇక్కడ జాగారం మరి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎందుకు చేయాలి అనే దాని మీద మనం మహాశివరాత్రి యొక్క ప్రత్యేకంగా జప, జాగరణ, ధ్యాన, అభిషేక మహోత్సవాలుగా మనం గత సంవత్సరం ఎన్నో సంవత్సరాల నుంచి మన పీఠంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం అందరికీ భక్తులందరినీ బాగా ఎక్కువ మందికి మనం రీచ్ చేద్దాం ఈ ప్రోగ్రామ్ అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ స్టేడియంలో పెట్టడం జరిగింది.
ఓ, మన ఎన్టీఆర్ స్టేడియంలో,
హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాయి కదా, గత ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. అక్కడ మేము ఈ కార్యక్రమం చేయబోతున్నాము. ఇది మనం ఫిబ్రవరి పదిహేనో తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయ్యి మరునాడు తెల్లవారుజామున ఆరు గంటలతో ఎండ్ అవుతుందన్నమాట ప్రోగ్రాం. అంటే ఉదయం సాయంత్రం ప్రదోష సమయం నుంచి ఉదయం సూర్యాస్త సూర్యోదయానికి మనకి ఈ ప్రోగ్రాం ఎండ్ అవుతుందన్నమాట. అయితే దీంట్లో మనం చేయబోయే అద్భుతమైనటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. శివరాత్రి రోజు మనం శివుడికి చాలా దగ్గరగా ఉండాలి. ఉపవాసం చేయమంటాం. ఉపవాసం అంటే మనం భగవంతుడికి దగ్గరగా ఉండటాన్ని ఉపవాసం అనుకో అంటామన్నమాట. అయితే అందరూ ఏమనుకుంటారంటే ఉపవాసం అంటే మనం కట్టికి మంచినీళ్ళు కూడా తాగకూడదు. దాంట్లో కూడా నియమాలు ఉన్నాయి, నక్తం అని అట్లా ఉంటాయి. అయితే అందరూ ఏం చేస్తారంటే ఏదో ఫ్రూట్ జ్యూస్లో ఏదో జ్యూస్ తాగి లేకపోతే ఫ్రూట్స్ తిని భోజనం చేయకుండా అలా ఏదో సినిమాలకు వెళ్ళి లేకపోతే ఇంకో చోటుకు వెళ్ళి ఏదో తిరునాళ్ళు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కొద్దిసేపు అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి లేకపోతే ఫుట్బాల్ కోర్టుల్లోనో లేకపోతే క్యారమ్స్ ఆడుకుంటూ ఇలా నా దృష్టికి ఎంతోమంది నేను రీసెర్చ్ చేశాను. చాలామంది అసలు శివరాత్రికి యువత ఏం చేస్తుందని దాని మీద చేస్తే ఇలా టైం వేస్ట్ చేస్తున్నారు అన్నమాట. అలా కాకుండా శివరాత్రికి మనం శివునితోనే దగ్గరగా ఉండి శివుని గురించి తెలుసుకుంటూ శివునిలో మనలో ఉన్న శివుణ్ణి మేలుకొలుపుతూ మనలో ఉన్న పంచభూతాలని క్లెన్స్ చేసుకునే అద్భుతమైనటువంటి క్రియే ఏదైతే ఉందో అదే మహాశివరాత్రి అన్నమాట. ఆ మహాశివరాత్రిని ఎంత అద్భుతంగా జరగాలి, జరిపించుకోవాలి, మనం చేయాలి అనే కాన్సెప్ట్ ఈ యొక్క జపజాగరణకి వచ్చే వాళ్ళందరికీ తెలుస్తుంది. రేపు
అయితే జనరల్గా చాలామంది పన్నెండు వరకు ఉపవాసం ఉండి, అంటే సారీ సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం తర్వాత తిని పన్నెండు వరకు జాగరణ చేసి ఉదయాన్నే ఒంటి గంట రెండు వరకు పడుకుంటారు. అయితే ఇప్పుడు మీరు చేసే ఈ జాగరణ తెల్లవారుజాము వరకు ఉంటుందండి?
తెల్లవారుజాము వరకు ఉంటుంది. అంటే ఒక దేశకాలమాన పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్క చోట ఒక్కొక్క విభిన్న సాంప్రదాయాలు నడుస్తూ ఉంటాయి. కానీ మనం అయితే ఉదయం నుంచి సాయంత్రం రాత్రి వరకు మరునాడు వరకు కూడా మనం ఉపవాసంతోనే ఉండాలి. చాలామంది దీపారాధన చేసి విరమిస్తారు ఉపవాస దీక్షని. అలా కొంతమంది ఎవరి సాంప్రదాయం ఇది భక్తి కోసమే ఇవన్నీ సాంప్రదాయాలను పెట్టింది, భక్తిని ఇంకొంచెం స్టా స్ట్రాంగ్ చేయడం కోసం అనమాట ఇవన్నీ చెప్పెట్టింది. అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం ఏం చేయబోతున్నామంటే దాదాపు వేలాది సాలగ్రామాలు మన పీఠంలో నేను గత మూడు దశాబ్దాలుగా నేను కలెక్ట్ చేస్తున్నటువంటి సాలగ్రామాలన్నింటినీ ఆ పీఠంలో ఉంటాయి. వాటన్నిటికీ ఏకకాలంలో అనేక నదీ తీర్థాలతో అభిషేకం చేసే అవకాశం ఇప్పుడు కల్పిస్తున్నాను.
భక్తులందరూ కూడా చాలా వరకు అందరికీ కూడా ఆ అవకాశం మేము కల్పిస్తున్నాము. అలా గూగుల్ ఫామ్ ద్వారా కూడా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మేము అభిషేకాలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా అనేక నదీ తీర్థాలతో, అనేక సుగంధ ద్రవ్యాలతో, బదనికలతో, పొడులతో, సుగంధ పుష్పాలతో, ఎన్నో రకాలైనటువంటి వాటితో మనం అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలా అభిషేకాలు ఏ విధంగా చేయబోతున్నాము? ప్రదేశ సమయంలో భూశాంతికి, అలాగే తొమ్మిది గంటలకి జలశాంతి అభిషేకం, అర్ధరాత్రి లింగోద్భవ సమయం అంటాం కదా, అది అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆ లింగోద్భవ సమయంలో అగ్నిశాంతి అభిషేకం, అలాగే బ్రహ్మీకాల ముహూర్తంలో వాయుశాంతి అభిషేకం, అలాగే సూర్యోదయానికి ముందుగా ఆకాశ శాంతి అభిషేకంతో ఈ కార్యక్రమం అంతా ముగుస్తుందన్నమాట. అలా మనం ఐదు అభిషేకాలు పంచభూత శాంతి కోసం, మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి కదా, మనం ఇట్లా అంటే మట్టి వస్తుంది, మనం బ్లడ్ అండ్ వాటర్ మిక్స్ అయి ఉంటుంది.
అవును అవును గురుగారు.
అలాగే మనం ఇక్కడ కడుపులో ఆకలి, అగ్ని పచమనం చేసే అగ్ని ఉంటుంది. అలాగే మనం గాలి పీలుస్తున్నాం, గాలి ఉంది. అలాగే మన యొక్క రకరకాల ఆలోచనలు, అనేక రకాల ఆలోచనలు, భావాలు, మన ఎన్నో స్పందనలు, ఇవన్నీ కూడా ఆకాశతత్వం ద్వారా వస్తాయి. ఇలా మనలోనే పంచభూతాలు ఉన్నాయి. మళ్ళీ మన చుట్టూ కూడా పంచభూతాలు ఉన్నాయి కదా. మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. మనం ఏమైనా వాటర్ కావాలంటే తాగుతాము, వంట చేయాలంటే అగ్ని, అలాగే సూర్యరశ్మి సూర్యుని ద్వారా తీసుకుంటాము, అలాగే గాలి పీలుస్తున్నాము, అలాగే రకరకాలైనటువంటి ఆలోచన ఆకాశ మార్గాన్ని మనం ఉపయోగించుకుంటున్నాము. ఇలా మనం అన్నీ కూడా మన చుట్టూ మనతో పాటు ఉన్నటువంటి పంచభూతాలను క్లెన్స్ చేసుకునే అద్భుతమైనటువంటి సమయం ఏదైతే ఉందో అదే మహాశివరాత్రి.
అవును గురుగారు.
కాబట్టి మహాశివరాత్రి రోజు మనం ఓం ప్రణవ ప్రణవ మంత్రంతో నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనంగానే పంచభూతాలు యాక్టివేట్ అవుతాయి, పులకరిస్తాయి. కాబట్టి అది కూడా మనం భక్తి శ్రద్ధలతో చేస్తూ ఎటువంటి ముద్రల్లో కూర్చోవాలి, ఎటువంటి ధ్యానం చేయాలి, ఎంతసేపు ధ్యానం చేయాలి, అలాగే విశ్వశక్తి నుండి కనెక్షన్ ఎలా తీసుకోవాలి, ఇలా ఎన్నో రకాలైనటువంటి దివ్యమైనటువంటి విషయాలు మనం దీంట్లో పొందుపరచడం జరిగింది ఈ ప్రోగ్రాంలో.
అవును గురుగారు. ఇంకా ఈ గురు ఈ మీరు అన్నట్టు ఈ ప్రోగ్రాం గురించి చాలా మంది ఆసక్తిగా చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు జాగరణకి మేము వస్తామని ఎదురు చూస్తున్నారు.
అవును,
మనం దీని గురించి ఇంకా కూలంకషంగా మనం మాట్లాడుకుందాం. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. గురువుగారికి మీరు పదిహేనో తారీఖు వెళ్ళి కలిసే భాగ్యం అయితే ఖచ్చితంగా మరవద్దని నేను కోరుకుంటున్నాను. నమస్కారం గురుగారు.
శుభం భవతు.